గురజాల శ్రీ పాతపాట అమ్మవారి దేవాలయంలో ప్రతి మంగళవారం వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలకు అభినందిస్తూ తెనాలి వాత్సవ్యులు ఎం కృష్ణమూర్తి మంగళవారం అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల పట్టణ వైసీపీ అధ్యక్షులు అన్నారావు పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం, ఉపాధ్యక్షులు బండి రవి, 20వ వార్డు కౌన్సిలర్ కుక్కమూడి అనిల్, షేక్ అజీజ్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
yscp పట్టణ అధ్యక్షులు ఒకరోజు అన్నదాన దాత ఎం కృష్ణమూర్తి గారు, తెనాలి వాస్తవ్యులు, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు అన్నదాన దాతలు అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. తాగిన గ్లాసులు కానీ.
మరి గురజాల పట్టణంలో పాతపాటి అమ్మవారి దేవాలయంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి yscp పట్టణ అధ్యక్షులు అన్నారావు గారిని మరి నన్ను పిలిచినందుకు వారి బృందానికి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలుసు, మరి ఎన్నో ఏళ్ల నుంచి ఈ స్మైల్ ఫౌండేషన్ వారు గురజాల పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వారు మరి ప్రతి కార్యక్రమంలో కూడా ముందుంటూ ఇక్కడ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ.
ఇటువంటి మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన స్మైల్ ఫౌండేషన్ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అందరూ అంటున్నారు కూడా అన్ని దానాల్లో కన్నా అన్నదానం మిన్న అనే విధంగా మనం అందరం కూడా వింటా ఉన్నాం. మరి ఈ సభ్యులు, ఈ స్మైల్ ఫౌండేషన్ సభ్యులు మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి మంగళవారం కూడా అమ్మవారి గుడిలో అన్నదాన కార్యక్రమం చేయడం చాలా శుభపరిణామం. ఈ సభ్యులు ఈ కార్యక్రమే కాదు, ఇక్కడ అన్నదానం కరోనా కష్టకాలంలో ఉన్నా కూడా ఎంతోమంది పేదలను ఆదుకోవటం, ఎంతోమంది కరోనా బాధితులను కూడా వాళ్ళు చాలా ఆదుకోవడం కూడా మనందరం చూసాం. హాస్పిటల్లో కూడా ఆనాడు అన్నదానం చేయటం ఇది చాలా గొప్ప కార్యక్రమం. మనం అందరం అనుకుంటున్నాం కానీ ఏదో మంగళవారం అన్నం పెట్టడం కానీ ఆ యొక్క భావన, సేవాభావం, వాళ్ళందరూ కూడా కడుపు నింపాలనే సేవాభావం అన్న ఆలోచన రావడమే ఈ సభ్యులకు చాలా గొప్ప ఉన్నతమైన ఆలోచనగా నేనైతే భావిస్తున్నాను. పట్టణంలో కూడా వీడు ఇంకా ముందుకు ముందుకు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, వీళ్ళందరికీ కూడా ఈ నగర ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా మా ఆశీస్సులు కూడా మా సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా సభ్యులందరికీ ఉంటాయని దీన్ని పిలిచినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.